నైతిక విలువల నిలువుటద్దం కందాళ తిలక్. ప్రముఖ స్వాతంత్ర సమరయోధులు, ఉత్తరాంధ్ర తొలి పార్లమెంటేరియన్, నీతి నిజాయితీలకు ప్రతిరూపం, నైతిక విలువల నిలువుటద్దంగా పేరుగాంచిన కందాళ తిలక్ 1920 జూలై 15వ తేదీన విశాఖపట్నంలో అల్లిపురంలో శేషసాయి, రాజరాజేశ్వరి దంపతులకు జన్మించారు. తిలక్ తండ్రి శేషసాయికి బాలగంగాధర్ తిలక్పై మక్కువతో తన కుమారునికి తిలక్ అని పేరు పెట్టారు. ఆయన 1926 నుంచి 1930 వరకు విజయనగరం దాసన్నపేటలోని పూసపాటి ఆనంద గజపతి మెమోరియల్ మున్సిపల్ హై స్కూల్లో ప్రాథమిక విద్యాభ్యాసం పూర్తి చేశారు. 1936 నుంచి 1938 వరకు విజయనగరం మహారాజా కాలేజీలో ఇంటర్మీడియట్ FA పూర్తి చేశారు. 1938 నుంచి 41 వరకు బెనారస్ విశ్వవిద్యాలయంలో BSc పూర్తి చేశారు. 1941 ఫిబ్రవరి 7వ తేదీన తిలక్ సూర్యకాంతంను వివాహం చేసుకున్నారు. ఆ దంపతులకు ఒక కుమారుడు, ఇద్దరు కుమార్తెలు. తొలి కుమార్తె పుట్టగా ఆమెకు అరుణ అని పేరు పెట్టారు. అరుణ అసఫ్ అలీని స్ఫూర్తిగా తీసుకొని తన కుమార్తెకు తిలక్ ఆ పేరు పెట్టారు. రెండవ సంతానం కుమారుడు జన్మించగా అతనికి అశోక్ మెహతాను స్ఫూర్తిగా తీసుకొని అశోక్ అని పేరు పెట్టారు. మూడవ సంతానంగా పుట్టిన పాపకు అమల అని నామకరణం చేశారు. శ్రీరామ సామ్రాజ్య పట్టాభిషేకం చేయించినప్పుడు ఏడుగురు తాతగారులు ఉపనయనం చేసే సందర్భంలో వేసుకున్న యజ్ఞోపవేతాన్ని జాతీయ ఉద్యమంలో అడుగుపెట్టినప్పుడు త్యజించారు. అన్నింటినా ఆదర్శవంతమైన భార్యగా నిలిచిన సూర్యకాంతం కూడా తనకు వివాహ సమయంలో భర్త కట్టిన మాంగళ్య సూత్రాన్ని కూడా త్యజించారు. క్విట్ ఇండియా ఉద్యమంలో తిలక్ పాల్గొన్నందుకు 1942 ఆగస్టు 28వ తేదీన అరెస్టు చేసి జైల్లో పెట్టారు. 4 నెలల పాటు ఆయనను బళ్ళారిలోని అలీపూర్ జైలుకు తరలించారు. 1943 జనవరి 26వ తేదీన విజయనగరంలో గల ప్రకాశం పార్కులో సంపూర్ణ స్వాతంత్ర ప్రతిజ్ఞా కార్యక్రమంలో భాగంగా జాతీయ జెండా ఎగరవేసినందుకు ఆ తరుణంలో తిలక్ను పోలీసులు అరెస్ట్ చేసి 14 రోజులు జైల్లో పెట్టారు. 1951లో జరిగిన లోక్సభ ఎన్నికల్లో విజయనగరం నియోజకవర్గం నుంచి సోషలిస్ట్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేసి విజయకేతనం ఎగురవేసి 1952 మే 12వ తేదీన పార్లమెంట్లో తొలిసారి అడుగుపెట్టారు. దున్నేవాడిదే భూమి అని పోరాటం సాగించినప్పుడు తిలక్ను అరెస్టు చేసి 1954 అక్టోబర్ 1వ తేదీన బళ్ళారి జైల్లో పెట్టారు. అక్కడ ఆయన 18 రోజుల పాటు జైలు శిక్ష అనుభవించారు. భర్త అడుగుజాడల్లో నడిచినందుకు భార్య సూర్యకాంతంను కూడా రాయవెల్లూరులో మహిళా కారాగారంలో శిక్షించారు. 1959 నుంచి 1977 వరకు మాన్సాస్కు తిలక్ కార్యదర్శిగా సేవలు అందించారు. 1977 సెప్టెంబర్ 7వ తేదీన రైల్వే బోర్డు చైర్మన్గా మద్రాసులో బాధ్యతలు స్వీకరించారు. 1978 ఫిబ్రవరి 11వ తేదీన సికింద్రాబాద్ కేంద్రంగా దక్షిణ మధ్య రైల్వే బోర్డు ఏర్పడినప్పుడు ఆ బోర్డుకు తిలక్ చైర్మన్గా వ్యవహరించారు. ఎవరైనా ప్రముఖులు వచ్చి వారిని కలుసుకునే సందర్భంలో రైల్వే స్టేషన్కి వెళ్ళినప్పుడు ఆయన తాను స్వయంగా రైల్వే బోర్డు చైర్మన్ అయినా ప్లాట్ఫారం టికెట్ కొనుక్కుని వెళ్ళేవారు. అది ఆయన వ్యక్తిత్వం. 1975లో విజయనగరంలో సొసైటీ ఫర్ సోషల్ చేంజ్ అనే సంస్థను స్థాపించారు.
1981 నుంచి 1982 వరకు ఒయాసిస్ ఎడ్యుకేషనల్ సొసైటీకి సేవలు అందించారు. 1982 నుంచి 84 వరకు యలమంచిలిలో గల భాగవతుల చారిటబుల్ ట్రస్ట్కు సేవలు అందించారు. తిలక్ దంపతులు ఇతరులకు నీతులు చెప్పడమే కాకుండా స్వయంగా ఆచరించి నలుగురికి ఆదర్శప్రాయంగా ఉండేవారు. వారు కులాంతర వివాహాలను ప్రోత్సహించారు. దానిలో భాగంగానే వారి కుమారుడు అశోక్ కు కులాంతర వివాహం చేశారు. వరకట్న వ్యవస్థను తీవ్రంగా వ్యతిరేకించారు. ప్రతి పౌర్ణమి నాడు కుల మతాలకు అతీతంగా అందరితో కలిసి సహపంక్తి భోజనాలు చేసేవారు. ప్రజల సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లేందుకు గాను 1984 డిసెంబర్ 29వ తేదీన స్పందన అనే సంస్థను స్థాపించి ఆ సంస్థకు 1997 వరకు వ్యవస్థాపక అధ్యక్షులుగా సేవలందించారు. తిలక్ ప్రతిరోజు కనీసం 10 కిలోమీటర్ల దూరం నడిచేవారు. 2012 మే 13వ తేదీన లోక్సభకు జరిగిన సిల్వర్ జూబ్లీ వేడుకల్లో భాగంగా అప్పటి రాష్ట్రపతి ప్రతిభా పాటిల్ చేతుల మీదుగా తిలక్ను ఘనంగా సత్కరించారు. 2015లో విశాఖపట్నంలో జరిగిన స్వాతంత్ర వేడుకల్లో భాగంగా అప్పటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తిలక్ను ఘనంగా సత్కరించారు. 2015 మే 27వ తేదీన ఆయనకు భార్యా వియోగం కలిగింది. ఆంధ్ర తిలకంగా పేరుగాంచిన తిలక్ 2018 జూన్ 8వ తేదీన శుక్రవారం నాడు తిరిగి రాని లోకాలకు తరలిపోయారు. ఆయన భౌతిక కాయాన్ని విశాఖపట్నం కొమ్మాదిలో గల గాయత్రి మెడికల్ కళాశాలకు అప్పగించారు.